ఎంత కేజీ లెక్కన కొంటారు బొగ్గులు?
కేజీ లెక్క సార్.
ఎంత కేజీ, ఎంత బొగ్గులు?
35 సార్, 35 సార్.
ఏ చిమ్మడానికా?
అవును సార్.
ఇది వరకు క్లాత్ పెట్టుకుని తుడిచేవారు కదా?
అవును సార్, కొత్తగా అది.
తేలిగ్గా ఉంది పెట్టి.
సార్?
పెట్టి తేలిగ్గా ఉందా? ఎంత ఇస్తున్నారు జతకి?
జతకి 20 సార్.
ఆ?
జతకి 20 సార్.
ఈ షర్ట్కి 1000 రూపాయలు తీసుకో.
తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను. ఒద్దిక నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా.
పేరుకి జతకి.
రాళ్ళు రప్పల
ఎంత పిల్లలు ఎంతమంది?
సార్, ఫుడ్ ఆడిపోయింది సార్.
మొన్న తల్లికి వందనం వచ్చినాయి అమ్మా?
వచ్చింది సార్.
ఎంతమంది వచ్చింది?
ఒక్కరికి వచ్చింది సార్.
39,000 వచ్చిందా?
అవును సార్.
39,000 అకౌంట్లో పడినాయి.
అవును సార్.
సంతోషమేనా?
సంతోషం.
చుక్కలు దిక్కులు నేస్తులు నీకు చక్క.